సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు ప్రధానంగా చట్టం పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ చాలా నిబద్ధతతో కూడిన అనేక అంశాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. పాలసీస్ గురించి మాట్లాడతారు, చట్టానికి లోబడి అంతా పనిచేయాలి, చట్ట విరుద్ధంగా ఇక్కడ ప్రభుత్వాలు నడుస్తాయని గతంలో ఆయన చూసాం. మరి ఎట్లా ఈ ఎన్నికల కమిషన్ సంబంధించి చట్ట విరుద్ధంగా ఆయన వెళ్ళాడని మీరు క్లెయిమ్ చేశారు?
సార్ ఒకటండి, చట్టబద్ధంగా చట్టాన్ని నమ్ముకున్నామని ఈ భారతదేశంలో ప్రజల ప్రతి రాజకీయ నాయకుడు తప్పులు చేస్తూనే ఉంటాడు, రాజ్యాంగబద్ధంగా నేను నడుస్తున్నానని చెప్తాడు. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది, రాజ్యాంగబద్ధంగా వెళ్తాం. ఓపెన్గా జనసేన పార్టీ అధ్యక్షుల వారిని ఒక డిబేట్లో కూర్చోమనండి. ఓపెన్గా ఆయన చట్ట విరుద్ధంగా వెళ్ళాడో చట్టబద్ధంగా వెళ్ళాడో నేను చూపిస్తున్నటువంటి ఆధారాలకి సమాధానం చెప్పమనండి. చట్టవిరుద్ధంగా అంటే ఏంటి? రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం మీరు మీ గుర్తు కోసం ఏంటిది గాజు గ్లాస్ గుర్తు కోసం మీరు దరఖాస్తు చేశారు. మీరు ఇన్వాలిడ్ ఇన్వాలిడ్ అప్లికేషన్కి మీరు ఎలాగా ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి మీరు గుర్తు తెచ్చుకోగలిగారు? మీరు నాన్స్ ప్రకారం మ్యాండేటరీ, అది ప్రతి పేజీ నా నోటరీ నోటరీ చేయించాలి, చేయలేదు. మీరు మనస్సాక్షితో ఆలోచిస్తారో, రాజ్యాంగబద్ధంగా ఆలోచిస్తారో, నిబంధనలకు అనుగుణంగా మాట్లాడతారో, మీరు నిబంధనల ప్రకారం మీరు మీ అప్లికేషన్ సబ్మిట్ చేయలేదు కదా, తప్పు ఒప్పుకోగలరా? పైగా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ గ్రౌండ్స్ ఉన్నాయని చెప్పి ఒక అబద్ధాన్ని అనుకూలంగా మలుచుకొని మీరు ఇష్టానుసారం మీ వాదన వినిపించారు. చట్టాన్ని వాడుకుంటున్నారు తప్ప మీరు చట్టాన్ని ఫాలో అవడం లేదు. నేను చట్టబద్ధంగా ఫాలో అవుతున్నానని చెప్పడానికి నోటి మాట కాదు, నా దగ్గర ప్రతిదీ మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది. మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఎవిడెన్స్ అంటే చూపించమనండి. ఒకటే ఒకటే మొండి వాదన. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కన్నా మేము ముందు దాఖలు చేసాం, ముందు మీరు దాఖలు చేయలేదు. పోనీ మీరు ముందు దాఖలు చేశారనే వాదన కూడా వచ్చినా మీది ఆ వ్యాలిడ్ కాదు, మీ అప్లికేషనే చెల్లని కాగితంతో సమానం. మరి అలాంటప్పుడు మీరు మొండి వాదన చట్టం కోసం రాజ్యాంగం కోసం మాట్లాడేటువంటి అర్హత మీకేముంది? కాకపోతే ఆ జనసేన వాళ్ళకి ఏంటంటే ఈ మధ్య వితండ వాదన, మేము ఆ పార్టీ పేరు ఎప్పుడు వినలేదు, మా మీద వేస్తారా, మేము చట్టబద్ధంగా వెళుతున్నాం, చట్టాన్ని నమ్ముకున్నాం, ఎవరు గొప్పవాళ్ళు ఎవరు చిన్నవాళ్ళు అన్నదే ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ప్రజలు తేలుస్తారు. అసలు ఎలక్టోరియల్ నువ్వు మీ party registered political party, Rashtriya Praja Congress party registered political political party. కాకపోతే మీకు సినిమా గ్లామర్ ఉంది, మాకు కేవలం ప్రజల యొక్క అండదండలు ఉన్నాయి, ప్రజల్లో విశ్వాసం ఉంది, మాది ఉద్యమ పార్టీ. అంతేగాని మీరు సినిమాల్లో ఏదో ఒక హీరోయిజం నుంచి చిరంజీవి గారి వారసత్వం నుంచి వచ్చి ఈరోజు మేమేదో పెద్దవాళ్ళం, మేమేదో గొప్పవాళ్ళం అని మీకు మీరు భజన చేసుకోవడం కాదు.
ఇప్పుడు ఆత్మసంతృప్తం మేము చెప్తాం, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు మేము ప్రజల కోసమే పనిచేస్తాం. ఈ రాజమండ్రిలో మా పార్టీ ఆఫీస్లో ప్రతి బాధితుడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మెట్టు ఎక్కుతాడు. తెలుగుదేశం అయినా అటు వైసీపీ అయినా ఏ పార్టీ నుంచి అయినా సరే బాధితుడు అంటూ ఉంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకి వస్తారు. మీ దగ్గరికి ఎవరు రావడం లేదే. ఈ రాష్ట్రంలో సోకాళ్ళు ప్రత్యేక హోదా ఇష్యూ కానీ ఈరోజు మీరు అమ్మేశారు కేంద్రానికి, సిద్ధాంతాలని ప్రజలకు నమ్మించారు. మేము అమ్మలేదే, నిరంతరం మా వాయిస్ వినిపిస్తున్నాం. ప్రత్యేక హోదా యోజన హామీల కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, అలాగే రైల్వే జోన్ కోసం, వివిధ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా ఏ ఇష్యూ మీదైనా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతో ఈ రాష్ట్రంలో మా భావజాలంతో ఏకీభించినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, ఉద్యమ సంస్థలు, ఉద్యమ పార్టీలు, మీరేంటి వ్యాపారస్తులు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.